తెలంగాణ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా సీతక్క బాధ్యతలు స్వీకరించారు. సెక్రటేరియట్లోని తన ఛాంబర్లో వేద పండితులు పూజలు చేసిన అనంతరం బాధ్యతలు తీసుకున్నారు. అనంతరం తన శాఖకు సంబంధించిన ఫైల్పై సంతకం చేశారు. ఈ కార్యక్రమానికి పలువురు రాజకీయ నేతలు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. నటుడు, నిర్మాత bandla ganesh సీతక్కను కలిసి అభినందనలు తెలిపారు. సీతక్క బయోగ్రఫీ మీద ఒక సినిమా తీస్తానని ఇటీవల ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా సెక్రటేరియట్కు వెళ్లి సీతక్కను మర్యాదపూర్వకంగా కలిసి స్మితా సబర్వాల్ సన్మానించారు. కేసీఆర్ హయాంలో కీలకంగా వ్యవహరించారు స్మితా సబర్వాల్. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక ఇప్పటి వరకు ఆమె ఎవరినీ కలవలేదు. దీంతో స్మితా సబర్వాల్ కేంద్ర సర్వీసుల్లోకి వెళ్తున్నారన్న ప్రచారం జరిగింది. అయితే కేంద్ర సర్వీసుల్లోకి వెళ్తున్నానంటూ వస్తున్న వార్తలను ఖండించారు ఆమె. అవన్నీ అవాస్తవమని, తాను ఎక్కడికి వెళ్లడం లేదని ట్విట్టర్లో వెల్లడించారు. తాను రాష్ట్రంలోనే పనిచేస్తానని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం తనకు ఏ బాధ్యత అప్పచెప్పినా నిర్వహిస్తానన్నారు. ఈ నేపథ్యంలో ఆమె మంత్రి సీతక్క బాధ్యతలు స్వీకరిస్తున్న సమయంలో ప్రత్యక్షం కావడం ఆసక్తికర పరిణామం.